ప్రస్తుతం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఇప్పుడు అలా చూద్దాం.
కేసీఆర్ గారు, అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గంటల సేపు చర్చిస్తూ తెలంగాణకి రావాల్సిన గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా నదీ జలాలు వాళ్ళు అక్రమంగా ఇల్లీగల్ ప్రాజెక్ట్స్ కట్టుకొని తీసుకుపోతుంటే నోరు మెదపని మీరు ఈ రోజు మీరు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఏం రాములు, అవునా కదా? అంటే ఒకటే చెప్తా మీకు, సరే వాళ్ళు ఎట్లా చేసిందో చెప్తా. ఒక ఉదాహరణ, వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పద్ధతి. అక్కడనేమో సంగమేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్, మరి వేరే చోట డైవర్షన్ తీసుకొని తీసుకోవడం కృష్ణా వాటరు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నేను లెక్కలతో సహా చెప్తున్నా, eight to ten T M C additional water Krishna నది నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుపోతుంటే నోరు మెదపని వీళ్ళు అక్కడనేమో ఎనిమిది నుంచి పది టీఎంసీలు తీసుకుపోతున్నారు. రెండు టీఎంసీల కోసం గోదావరి మీద భారీ లక్ష కోట్లతో లిఫ్ట్ కట్టి పదిల వేల కోట్ల ఆర్థిక భారం మన మీద చేసిన ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఏదో మేము చేసినట్టుగా అనడం చాలా విడ్డూరం. నేను మళ్ళీ చెప్తున్నా, కృష్ణా నదిపై గ్రావిటీ ద్వారా వచ్చే నీళ్లని వీళ్ళు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు గంటలు గంటలు చర్చించి ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ వీళ్ళు చర్చలు జరుగుతూనే ఉన్నాయి, వీళ్ళ హలాయి బలాయి జరుగుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణకి గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా వాటర్ వారు డైవర్ట్ చేస్తుంటే అప్పుడు నోరు మెదపలే. గో ఆ నీళ్ళేమో మన గ్రావిటీగా ఫ్రీగా వచ్చే నీళ్ళేమో వాళ్ళు తీసుకుపోతుంటే మాట్లాడలేదు. గోదావరి నుంచి లక్ష కోట్లు పెట్టుబడి పెట్టి పూర్తిగా ఈరోజు ఆ ప్రాజెక్టే కుంగిపోయి ఆ ఆర్థికంగా అందరికీ నష్టం చేసి అసలు ప్రాజెక్టు నాన్ ఆపరేషనల్ పరిస్థితి వచ్చేసి టూ టీఎంసీ కోసం ఎనిమిది టూ టీఎంసీ గ్రావిటీలు వచ్చే నీళ్లు వదిలిపెట్టారు. ఇది ఇది మేము చెప్పేది ఒక్కటి కూడా, I mean we are based our entire, ఇది మేము చెప్పే మాటలు ఆన్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్. అరే మీరు మీరు చేసిన ద్రోహాన్ని కప్పు కప్పిపుచ్చుకోవడానికా, లేకపోతే మీరు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అసలు ఒక ఒక టైప్ ఆఫ్ తప్పుడు ప్రచారం చేసి ప్రజల్లో పోయే ప్రయత్నం, ఇది పూర్తిగా అబద్ధం, సత్య దూరమైన విషయం. అదేవిధంగా సీలేరు ఏడు మండలాలు అంటారు. మొన్న నిన్న హరీష్ రావు గారు అన్నారు, ఈరోజు నిరంజన్ గారు అన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే ఆయనకి మోదీకి ఏం ఒప్పందం ఉందో ఆ సీలేరు ప్రాజెక్ట్ గాని ఏడు మండలాలు పోయిన మాట ఇది వాస్తవం కాదా? ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోయినాయి.
through ordinance. దాని తర్వాత తీసుకుపోయిన తర్వాత గజ్వేల్ కి ప్రధానమంత్రి మోదీ గారు వస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏమన్నారు? మోదీజీ ఆప్సే కుచ్ భీ నహీ చాహియే, సిర్ఫ్ ఆప్కా ప్యార్ చాహియే. అప్పుడు సీలేరు ప్రాజెక్టు గురించి మాట్లాడలే, ఏడు మండలాల గురించి మాట్లాడలే. ఆ తర్వాత వచ్చిన భారత రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకే ఓటేసిండ్రు, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకే ఓటేసిండ్రు, రాజ్యసభ డిప్యూటీ ఎన్నికల్లో బీజేపీకే ఓటేసిండ్రు, డిమానిటైజేషన్ లో వాళ్ళకే మద్దతు ఇచ్చిండ్రు, జీఎస్టీలో వాళ్ళకే మద్దతు ఇచ్చిండ్రు, లిక్కర్ కేసులో ఏం మాట్లాడుకుంటూ అందరికి తెలిసిన విషయం.